Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య రాజ్ శోభనంతో ఒక్కటవుతారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాన్ని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వీళ్ళు రెస్టారెంట్ కని ఎప్పుడు అనగా వెళ్ళారు, ఇంకా రాలేదు, తెల్లవార్లు రాలేదు, ఏం జరుగుంటుందో, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో అని నిద్రపోకుండా ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఉదయాన్నే అపర్ణ దగ్గరికి వచ్చేసి, వదిన అసలు కావ్య ఏమనుకుంటుంది, రాజుని ఎక్కడికి తీసుకువెళ్ళింది, ఎక్కడెక్కడ తిప్పుతుంది, ఇక్కడ ఇంట్లో లేకుండా ఎప్పుడూ లేరు, అలాంటిది ఈ కావ్య ఎక్కడికి తీసుకెళ్ళిందో ఏమో, నాకు చాలా కంగారుగా ఉంది అని అంటే, ఆపుతావా, నా కొడుకు గురించి నీకెందుకు కంగారు, అయినా వాళ్ళేదో పెళ్ళి కాని వాళ్ళు అన్నట్టు ఎందుకంత కంగారు పడిపోతున్నావు, వాళ్ళిద్దరూ పెళ్ళైన వాళ్ళు, భార్యాభర్తలు ఇద్దరు ఎక్కడ ఉంటే నీకెందుకు, నీకొచ్చిన నష్టం ఏంటి, ముందు నీ కొడుకు కోసం నీ కూతురు కోసం ఆలోచించు, వాళ్ళని హద్దుల్లో పెట్టుకో, అంతేకాని నా కొడుకు గురించి నీకెందుకు టెన్షన్, అయినా పెళ్ళైన వాళ్ళు ఏ రాత్రి ఎక్కడ ఉంటే నీకెందుకు బాధ, వాళ్ళు సరదాగా ఏ సినిమాకో లేదంటే ఏ ఫ్రెండ్స్ ఇంటికో ఏ పార్టీకో వెళ్ళి ఉంటారు, వెళ్ళి ఉంటారేంటి, వెళ్తారు, అయితే తప్పేంటి, నీకు చెప్పి చెయ్యాలా ఏంటి వాళ్ళు ప్రతిదీ, నీ పని నువ్వు చూసుకుంటే మంచిది, నా కొడుకు నా కోడలి జీవితంలో తొంగి చూస్తానంటే మాత్రం నేను ఊరుకోను, ఎన్నాళ్ళు నేను నువ్వు ఒక ఆడపడుచువి కాని ఆడపడుచువైనా చాలా మర్యాద ఇచ్చాను, ఆ మర్యాద నువ్వు నిలుపుకుంటే మంచిది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయి ఇలా అనుకుంటుంది, నా కొడుకు నిన్నే నాకు చెప్పాడు, నేను పని మీద వేరే చోటికి కావ్యని తీసుకొని వెళ్తున్నాను, మమ్మీ నువ్వేమీ కంగారు పడద్దు, ఫోను కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది, అక్కడ సిగ్నల్ ఉండదు, నువ్వేమీ కంగారు పడద్దు మమ్మీ, ఊరి చివరన ఉన్న మన బంగ్లాకే మేము వెళ్తాము, నువ్వేమీ కంగారు పడద్దు అని ఇక తల్లితో చెప్పిన విషయం గుర్తు తెచ్చుకుంటుంది అపర్ణ. గుర్తు తెచ్చుకొని ప్రతిదీ అది రుద్రానికి కావాలి, అదే పేనికి పెత్తనం ఇస్తే తలంతా పాకిందని అచ్చం అలాగే ఉంది ఈవిడగారి తీరు అని అనుకుంటుంది. ఇక రెండవ రోజు ఉదయాన్నే కావ్య కాఫీ చేసి రాజ్కి ఇస్తుంది. రాజ్ కాఫీ తాగుతాడు. ఏంటి ఇక్కడేవో దెయ్యాలు భూతాలు ఉన్నాయన్నావు, అంత భయపడ్డావు, ఇప్పుడేంటి తలస్నానం చేసి తలకి టవల్ చుట్టుకొని కాఫీ తెచ్చిస్తున్నావు అని ఇక పొగరుగా అంటాడు. ఆ భయాలన్నీ పోయాయండి, మీ గుండెల మీద వాలిపోయినప్పుడే నాకు ఏ భయాలు లేవు, ఈ ప్రపంచమే నేను మరచిపోయాను, మీ ప్రేమ కోసమే నేను తప్పించిపోయాను, ఆ ప్రేమ నాకు దొరికినప్పుడు ఇంకా నాకెందుకు భయాలు ఉంటాయండి, మీరు పక్కన ఉండగా నాకు ఏ భయమూ ఉండదు అని ఇక కావ్య సిగ్గుపడుతూ మాట్లాడుతుంది. ఏవండి, మీరు మనకి పెళ్ళైనప్పుడు నమ్మలేదు, మనకి వేసింది ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి అంటే మీరు నమ్మలేదు. అది ఎంత నిజమో ఇప్పుడు మనం ఇక్కడ కలుసుకోవడం కూడా అంతే నిజమండి. మనకి అనుకోకుండా మనం హోటల్కి వెళ్ళడం ఏంటి, తిరిగి వస్తున్నప్పుడు వర్షం రావడం ఏంటి, అనుకోకుండా ఈ బంగ్లా దగ్గర ఆగిపోవడం ఏంటి, ఈ బంగ్లాలో మనం ఒక్కటవ్వడం ఏంటి, ఇదంతా కూడా ఆ దేవుడు చేసిందేనండి. ఆ దేవుడు మనకి బ్రహ్మముడి వేశాడు. ఈరోజు మనకి మనసులు కూడా కలిసేటట్టు చేశాడు. దేవుడి ఆజ్ఞను మనం తప్పించుకోలేము, మనం శిరసావహించాల్సిందే అని అనడంతో, ఓయమ్మో ఈవిడేంటి బ్రహ్మముడు అంటుంది, దేవుడి ఆజ్ఞ అంటుంది, ఇప్పుడు ఈ బంగ్లాలో మేము కలుసుకోవడం కూడా అంతా దేవుడే అంటుంది. కానీ నేనే ప్లాన్ చేసి ఇక్కడికి కళావతిని తీసుకొచ్చాను అని తెలిస్తే ఏం చేస్తుందో ఏమో, ఏం రచ్చ చేస్తుందో. ఏం రచ్చ చేసినా ఇంకా చేసేదేముంది, కావ్య నా వశం అయిపోయింది కదా, ఇంకా తనేం చేస్తుందిలే అని చెప్పి ఈజీగా తీసుకుంటాడు. కావ్య రాజ్ ఇద్దరు ఇంటి దగ్గరికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఎదురుగా ఉన్న అపర్ణ దగ్గరికి కావ్య వెళ్తుంది. కావ్య వెళ్ళి అక్షింతలు తన చేతికిచ్చి నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని ఇస్తుంది. ఇక కావ్యని చూసి మురిసిపోతుంది అపర్ణ. నీ కాపురాన్ని నిలబెట్టుకున్నావన్నమాట, నీ జీవితాన్ని పండించుకున్నావు, ఇదే కదా నేను నీ నుంచి కోరుకున్నది. నా కొడుకు నా కోడలు ఒక్కటయ్యారు, ఇక వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అరమరికలు లేవు, సంతోషంగా ఉంటారు. ఇక ఒక బాబునో పాపనో కని ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడిని ఇచ్చేస్తే ఇక నాకు ఏ చీకు చింత లేదు, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటుంది ఇక అపర్ణ. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ తన రూమ్లోకి రాగానే ఒక వ్యక్తికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి చాలా చాలా thanks, అంతా కూడా నేను చెప్పినట్టే చేశావు, చాలా చాలా thanks, అనుకున్న టైంకి వర్షం వచ్చేలా చేశావు, ఆ ఏర్పాట్లన్నీ చేశావు, డబ్బు నీకు అకౌంట్లో వేశాను, అయినా సరే డబ్బు ఇచ్చినా ఖర్చు చేసినా ఒక్కోసారి అన్ని పనులు సజావుగా సాగవు, కానీ చాలా బాగా నేను ఎలా ప్లాన్ చేశానో అచ్చం ఆ ప్లాన్ అమలయ్యేటట్టు చేశావు. ఆ బంగ్లా మాదేనని కావ్యకి ఇంత కూడా అనుమానం రానివ్వలేదు. మా ఫ్యామిలీ ఫొటోసు అలాగే మాకు సంబంధించినవి అన్నీ కూడా దాచేసి చాలా బాగా చేశావు, చాలా thanks అని అతనికి చెబుతాడు. ఇక అతను, అయ్యో నాదేముంది సార్, ఎప్పటి నుంచో మీ కుటుంబాన్ని నమ్ముకొని బ్రతికే వాళ్ళం, మీరు మాకు ఇలా చేయమన్నారు, నేను చేశాను అంతే అంతే సార్ అని అనడంతో సరే బాయ్ అని అంటాడు. ఇక రాజ్, కళావతి ఇప్పటి వరకు నేనేదైనా అంటే నువ్వు దానికి వేరేగా మాట్లాడేదానివి, వేరేగా చేసేదానివి. నువ్వు చేసేది వ్యతిరేకమైనా అందులో నిజాయితీ నీతి ఉండేది. కానీ నేను మగవాణ్ణి కదా, నా ఇగో కూడా హర్ట్ అవుతుంది కదా. నేనేదైనా చెబితే సరేనండి, ఊకొడతానండి అని ఎప్పుడూ నువ్వు అనలేదు. నేను చేస్తాను, నేను చూస్తాను అంటూ నువ్వు అన్నీ సాధించావు. అంతో ఎంతో నాకు కూడా అహంకారం ఉంటుంది కదా, నా ఈగో కూడా దెబ్బతింటుంది కదా. ఇప్పుడేం చేస్తావు? ఇప్పుడు ఏమీ చేయలేవు. ఇప్పుడు నేను ఏది చెప్పినా నువ్వు ఊకొట్టాల్సిందే, ఊహు అంటానికే లేదు. ఎందుకంటే నీ జీవితం నాకు సమర్పించేశావు కదా అని అనుకుంటూ ఉంటాడు. ఆ మాటలు బయటికి మాట్లాడతాడు. అయితే అనుకోకుండా కావ్య రాజ్ దగ్గరికి కూడా అక్షింతలు తీసుకొని ఆశీర్వదించండి అని అడగడానికని ఆ రూమ్లోకి వస్తుంది. ఆ రూమ్లోకి రాగానే రాజ్ వెనుక తిరిగి ఫోన్లో మాట్లాడిందంతా కూడా వింటుంది. అంతా మాట్లాడి చాలా బాధపడుతుంది. ఇదంతా ప్లాన్ చేశారా? రెస్టారెంట్ కని నన్ను తీసుకువెళ్ళి వర్షం వచ్చేలా చేసి ఆ బంగళాకి తీసుకువెళ్ళి ఇదంతా ప్లాన్ చేసింది ఆయనేనా? ఎందుకు ఇలా చేశారు? ఎందుకు ఇంత మోసం చేశారు? ఇది మోసం కాదా? ఇది మోసమే కదా. నాకున్న భయాన్ని ఆయన అస్త్రంగా చేసుకొని అక్కడికి తీసుకువెళ్ళి ఇంత మోసం చేసే బదులు ఇంటి దగ్గరే మనసు విప్పి తన ప్రేమని నా ముందు చెబితే నేను ఒప్పుకోనా? ఆయన గుండెల మీద వాలిపోనా? ఆయన ఎందుకు ఇలా చేశారు? ఈ దారిని ఎందుకు ఎంచుకున్నారు? మోసం చేసి ముసుగు వేసి పెళ్లి చేశామని ఇప్పటికీ మా మీద కారాలు మిరియాలు నూరుతూ ఉంటారే, మరి ఆయన చేసింది భావ్యమేనా? ఆయన చేసింది మోసం కదా? కట్టుకున్న భార్యకు అంత అబద్ధం చెప్పి అంత మోసం చేసి అక్కడకు తీసుకువెళ్ళడం ఇది మోసం కాదా? దీన్నేమంటారు? ఈ క్షణం వరకు ఆయన మీద నాకు ఎంతో ప్రేమ ఉండేది. కానీ ఆయన ఇంతలా దిగజారుతారా? ఇంత మోసం చేస్తారా? తను అనుకున్నది సాధించడానికి తను ఏదైనా చేస్తారా? ఈ మోసం నేను భరించలేకపోతున్నాను. చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది. మొదటి రాత్రిని ఎంతో సంతోషంతో జరుపుకోవాల్సింది, అలాంటిది ఓ భయాన్ని అడ్డం పెట్టుకొని మొదటి రాత్రి జరుపుకోవాల్సిన పరిస్థితి ఈయన తెచ్చారు. ఎందుకు నా మనసు అంగీకరించడం లేదు. ఇది చిన్న విషయంలాగా కనిపించినా నా మనసుకి ఇది ఎంతో పెద్ద విషయంలాగా అనిపిస్తుంది. మోసం చేసి ప్లాన్ చేశారు. అదే తన ప్రేమని బయట పెడితే నేనెందుకు అడ్డు చెబుతాను? నా మనసు ఇంకా ఈయన తెలుసుకోలేకపోతున్నారు, ఇంకా ఈయన అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈయనకి ఏం కావాలో మాత్రమే ఆలోచిస్తున్నారు, కానీ నా మనసుకి ఏం కావాలో ఇంకా ఈయనకి అర్థం కాలేదు, అర్థం కాదు అని గట్టిగా అనుకుంటుంది కావ్య.
ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఈ జరిగిన పరిణామాన్ని మరి కావ్య ఎలా తీసుకుంటుంది? కావ్య రాజులు ఇద్దరు దూరంగా వెళ్ళిపోతారా, లేదంటే కావ్య నెల తప్పుతుందా? ఏం జరగబోతుంది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel.